Welcome to Agmarks. వ్యవసాయంలో భాగంగా పట్టుపురుగుల పెంపకం గ్రామీణ ఆర్థిక వ్యవస్థను బలమైన ఆధారంగా చెప్పుకోవచ్చు. రైతులు ఎంతో శ్రద్ధతో కష్టపడి పెంచే ఈ పట్టు పురుగులు చిన్న చిన్న తప్పిదాల వలనే పెద్ద నష్టానికి గురయ్యే అవకాశం ఉంది. ముఖ్యంగా వర్షాకాలం, చలికాలంలో గాలిలో తేమ ఎక్కువగా ఉండడంతో సున్నపు కట్టు రోగం పట్టు పురుగులకు పెద్ద ముప్పుగా మారుతుంది. ఈ రోగం వ్యాప్తి చెంది ఒకసారి పురుగులకు సోకితే వాటి ఆరోగ్యం దెబ్బతిని ఉత్పత్తి నాణ్యత తగ్గిపోతుంది. ఈ సంవత్సరం కొన్ని ప్రాంతాల్లో మంచి వర్షాలు పడటంతో వాతావరణంలో తేమ మరింతగా పెరిగింది. దీనివల్ల సున్నపు కట్టు రోగం వ్యాప్తి చెందే ప్రమాదం కూడా పెరిగింది. కాబట్టి రైతులు ఈ సీజన్లో మరింత అప్రమత్తంగా ఉండాలి. ముందస్తు జాగ్రత్తలు తీసుకోవడం, సకాలంలో సరైన నిర్వహణ చర్యలు చేపట్టడం ద్వారా మాత్రమే ఈ సమస్యను తగ్గించుకోవచ్చు. అసలు సున్నపు కట్టు రోగం అంటే ఏంటి? ఇది పట్టు పురుగులకు సోకే ఒక అంటువ్యాధి. ఈ రోగానికి ప్రధాన కారణం బావేరియా బాసినియా అనే శిలీంధ్రం. అంటే ఇది ఒక ఫంగస్. ఈ శిలీంధ్రం గాలిలో ఉండే చిన్న చిన్న స్పోర్లు అంటే రేణువుల ద్వారా వ్యాప్తి చెందుతుంది. రోగగ్రస్త పురుగులు ఆరోగ్యవంతమైన పురుగులకు తగిలిన వాటిపై ఉన్న స్పోర్లు అంటుకున్న వెంటనే ఈ వ్యాధి సోకుతుంది. మొదట ఇది పట్టు పురుగులకు సోకినప్పటికీ తర్వాత మల్బరీ ఆకులపై ఉండే ఇతర కీటకాలకు కూడా వ్యాపిస్తుంది. ఒకసారి ఈ రోగం పొలంలో మొదలైతే చాలా వేగంగా విస్తరించి పెద్ద నష్టాన్ని కలిగిస్తుంది. అందువల్ల దీన్ని అత్యంత ప్రమాదకర అంటురోగంగా పరిగణిస్తారు. సున్నం కట్టు రోగం లక్షణాలు ఎలా ఉంటాయో చూస్తే, ఈ రోగం సోకిన పురుగులు మొదట బలహీనపడి మెత్తబడిపోయి చనిపోతాయి. చనిపోయిన పురుగుల దేహం క్రమంగా గట్టిపడి బయటికి శిలీంద్రజాలం పెరిగి మొత్తం దేహాన్ని కప్పేస్తుంది. ఫలితంగా అవి తెల్లని సున్నం ముక్కల్లా కనిపిస్తాయి. రోగం ప్రారంభ దశలో పురుగుల శరీరం గోధుమ రంగులోకి లేదా పింక్ రంగులోకి మారుతుంది. ఈ రంగు మార్పునకు సెరీషియా మార్సిసెన్సా అనే బ్యాక్టీరియా కూడా కారణమవుతుంది. చివరికి శిలీంద్రజాలం పురుగు దేహమంతా కప్పి సున్నం ముక్కలా మార్చేస్తుంది. రైతులు ఇలాంటి లక్షణాలు గమనించగానే వెంటనే తగిన చర్యలు తీసుకోవాలి. లేకపోతే రోగం ఆరోగ్యవంతమైన పురుగులకు వేగంగా వ్యాపిస్తుంది. ఈ సమస్యకు ఎలాంటి యాజమాన్య పద్ధతులు పాటించాలో ఒకసారి చూద్దాం. సున్నం కట్టు రోగం వ్యాప్తికి ప్రధాన కారణం రోగగ్రస్త పురుగులే. వీటి శరీరంపై ఏర్పడే అనేక శిలీంద్ర కనీడియాలు గాలి ద్వారా సులభంగా వ్యాపించి ఆరోగ్యవంతమైన పురుగులకు అంటుకుంటాయి. అంతేకాక ఆకు చుట్టూ పురుగు, ఎర్రగొంగలి పురుగు వంటి ఇతర కీటకాల ద్వారా కూడా ఈ రోగం వ్యాప్తి చెందుతుంది. ముఖ్యంగా పట్టు పురుగుల 5వ దశలో అనగా చివరి వృద్ధి దశలో ఈ రోగం సోకితే ఒక పురుగు చనిపోయిన తర్వాత దాని నుంచి కోట్ల సంఖ్యలో శిలీంద్ర కొనీడియాలు విడుదలవుతాయి. ప్రతి కొనీడియం కొత్త రోగాన్ని కలిగించే శక్తి కలిగి ఉంటుంది. అందువల్ల రైతులు తప్పనిసరిగా ఇతర తోటల్లోని కీటకాలను నివారించాలి. మల్బరీ చెట్లలో కీటకాల వృద్ధిని అదుపులో ఉంచాలి. పట్టు పురుగుల పడకలో రోగగ్రస్త పురుగులు గట్టిపడక ముందే వెంటనే తొలగించి వాటిపై శిలీంద్ర నాశక పొడులు చల్లి తర్వాత వాటిని కాల్చివేయాలి. రోగగ్రస్త పురుగులను ఎట్టి పరిస్థితుల్లోనూ పడకలో లేదా గృహంలో వదిలేయకూడదు. ఇలా క్రమం తప్పకుండా పరిశుభ్రత పాటించడం ద్వారా రోగం వ్యాప్తిని గణనీయంగా తగ్గించడంలో కీలక పాత్ర పోషిస్తుంది. పట్టు పురుగులను సున్నం కట్టు వంటి శిలీంధ్ర రోగాల నుంచి కాపాడడానికి మిశ్రమాన్ని తయారు చేసుకోవాలి. అందుకోసం కాప్టాన్, సున్నపు పొడి, డైథెన్ M45, కెవోలిన్ మిశ్రమాలను ఉపయోగిస్తారు. వీటిని తయారు చేయడం చాలా సులభం. 2% కాప్టాన్ సున్నపు పొడి మిశ్రమం కోసం 20 గ్రాముల కాప్టాన్ పొడిని 980 గ్రాముల సున్నపు పొడిలో వేసి బాగా కలిపితే 1 కిలో మిశ్రమం సిద్ధమవుతుంది. అలాగే 2% డైథెన్ M45 కెవోలిన్ మిశ్రమం కోసం 20 గ్రాముల డైథెన్ M45 పొడిని 980 గ్రాముల కెవోలిన్ పొడితో కలిపితే 1 కిలో మిశ్రమం తయారవుతుంది. ఈ మిశ్రమాలను తయారు చేసే సమయంలో పదార్థాలు సమానంగా కలిసేలా బాగా కలపడం చాలా ముఖ్యం. సరైన పద్ధతిలో తయారు చేసిన ఈ మిశ్రమాలను పట్టుపురుగుల పడకలపై చల్లడం వలన రోగాలు వ్యాప్తి చెందకుండా నియంత్రించవచ్చు. ఇందులో ముఖ్యమైన అంశాలను చూసుకున్నట్లయితే పట్టుపురుగుల పెంపకం గ్రామీణ ఆర్థిక వ్యవస్థకు బలమైన ఆధారం. వర్షాకాలం, చలికాలంలో గాలిలో తేమ పెరగడం వల్ల సున్నం కట్టు రోగం పట్టుపురుగులకు పెద్ద ముప్పు. ఈ రోగానికి ప్రధాన కారణం బవీరియా బాసినియా శిలీంధ్రం. ఇది గాలి ద్వారా స్పోర్ల వల్ల వ్యాప్తి చెందుతుంది. రోగగ్రస్త పురుగులు బలహీనపడి చనిపోతాయి. వారి శరీరం గట్టిపడి తెల్లని సున్నంలా మారుతుంది. ఇది 5వ దశ పట్టు పురుగులు ఎక్కువగా వ్యాపిస్తుంది. ఒక పురుగు నుంచే కోట్ల శిలీంద్ర కనీడియాలు వ్యాప్తి చెందుతాయి. రోగగ్రస్త పురుగులను వెంటనే పడక నుంచి తొలగించి కాల్చివేయాలి. అలాగే శుభ్రత పాటించడం తప్పనిసరి. మల్బరీ తోటల్లోని ఇతర కీటకాలను నియంత్రించడం, అలాగే శిలీంద్ర నాశక మిశ్రమాలు ఉపయోగించడం ద్వారా కూడా వ్యాధి వ్యాప్తి తగ్గుతుంది. క్యాప్టాన్ సున్నపు పొడి, డైథెన్ M45, కెవోలిన్ మిశ్రమాలను సమానంగా కలిపి వీటిని పడకలపై చల్లడం ద్వారా వ్యాధి చాలా వరకు నియంత్రించవచ్చు.